ఆయనతో మీ చెల్లిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మీరు ఒప్పుకోపోతే నేను ఒప్పుకోను అంటాను అప్పుడు ఆయన ఏమంటారు నీ ఇంటి అడ్రస్ ఎక్కడా అని అడుగు నిజమేనయ్యా వాళ్ళిద్దరూ కలిసి తిరిగారు ప్రేమించుకున్నారు నేనేమీ కాదంటం లేదు మీ చెల్లెల్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదు కాకపోతే ఇంటికో అంతస్తు ఉంది దానికో అభ్యంతరం ఉంది అది ఒప్పుకోదు మీ అంతస్తుని ఎగిరందుకోవాలన్న దురాస నాకు లేదు సార్ కానీ పెళ్లి చేయటానికి ఒప్పుకోను మీ అంతస్తు మీ అబ్బాయితో కలిసి తిరిగిన నా చెల్లెలు జీవితానికి ఏ సమాధానం చెప్పింది అంతేకాదు సార్ మానవత్వం నాకు చాలా గొప్ప అంతస్తుంది సార్ నా యజమాని కోసం ప్రాణాలు అర్పించిన గొప్పవాడు నా తండ్రి అవును సార్ భూమి తగాదాల్లో యజమాని కాపాడడం కోసం మా నాన్న చనిపోకుండా ఉంటే నా చెల్లెలు పెళ్లి విషయం మాట్లాడడానికి మా నాన్నే వచ్చేవాడు రామపురం సార్ మీ అమ్మ నాన్న పేరేమిటి మా నాన్న పేరు రామయ్య మా అమ్మ పేరు జానకమ్మ నువ్వు రామయ్య కొడుకువా అవునండి మా నాన్న మీకు తెలుసా తెలుసు మీ నాన్న తన రక్షించింది బాబు అవును మీ మావయ్య నువ్వేదో ఇంజనీరింగ్ అన్నాడు ఈ ఆటో ఈ డ్రెస్ అంత అబద్ధం సార్ మీ దగ్గర నుంచి డబ్బు తీసుకొని మమ్మల్ని అమ్మబోయాడు మేము భయపడి పట్నం పారిపోయి వచ్చేసాం మిమ్మల్ని చదివిస్తున్నా నా నాగే ఇప్పటికీ నా దగ్గర డబ్బు తీసుకెడుతూనే ఉన్నాడు ఏమిటి ఇంకా వస్తున్నాడా ఆల్ రైట్ ఇటువంటి సంతోష సమయంలో వాడి పేరు ఎందుకు తలుచుకోవటం బాబు ఆనాడు మీ నాన్న నా కోసం చెందించిన రక్తానికి బదులు ఎలా తీర్చుకోవాలా అని నాడు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది ఆ రక్తానికి బదులు నీ రక్తపాశాన్ని మా ఇంటి కోడలుగా చేసుకుంటాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ విన్నావా వదిన మా మావయ్య చిన్నప్పుడు మమ్మల్ని నానా నానాబాధలు పెట్టి మమ్మల్ని అమ్మటానికి చూసిందే కాకుండా వాళ్ళ దగ్గర మమ్మల్ని ఇంకా చదివిస్తున్నానని చెప్పి డబ్బులు గుంజుతున్నాడట ఎంత దుర్మార్గుడో మా బావని మీ దుర్మార్గులు దుర్మార్గులంటే సరపతి లక్ష్మి ఏదైనా కొత్త పేరు పెట్టి పిలవాలి ఇప్పుడు గాని సరోజ ఉండి దానికి ఈ విషయం తెలుసుంటే ఎంత బాధపడుండేదో తెలుసా ఇంట్లో పెట్టుకున్నాడు ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే పక్కన ఉంచుకున్నా

నాకు చిన్న సహాయం కావాలి చెప్పండి నాకు కొంచెం డబ్బు కావాలి కొంచెం కొంచేమిటి ఎంతైనా ఇస్తాను